Hi friends, good morning. మనం మొదటి నవల పూర్తయిపోయింది కదా, ఇప్పుడు రెండవది యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం నవలని నేను కొత్త నవల సీరియల్ ప్రారంభించబోతున్నాను. అట్లాగే ఈ నవల గురించి మనం కొంత తెలుసుకోవాల్సి ఉంది. ఇది కొంతమంది ప్రముఖ ఆంధ్రజ్యోతి పత్రికలు, అలాగే పురాణం సుబ్రహ్మణ్య శర్మ, కొమ్మూరి వేణుగోపాలరావు గారు, కొంతమంది ప్రముఖులు ఈ సీరియల్ గురించి, అలాగే ఆయన యొక్క రచనల గురించి, ఆయన యొక్క రచనా శైలి గురించి, యండమూరి వీరేంద్రనాథ్ గారి రచనా శైలి గురించి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఈ సీరియల్ 1970, 80 దశకాల్లో ఇది వచ్చింది. ఇది చాలా పాపులర్ సీరియల్. అలాగే ఈ సీరియల్ని ఇది సీరియల్గా కూడా తీసి టెలికాస్ట్ చేయడం జరిగింది జెమినీ టీవీలో ఆ రోజుల్లో. అప్పట్లో ఇంత అంటే 70లో 80లో ఇంత సోషల్ మీడియాలో నెట్వర్క్లు ఇవన్నీ లేని సమయాల్లో వచ్చినటువంటిది. అప్పట్లో నాటకాలు, సినిమాలు, ఈ నవల్సే మంచి కాలక్షేపంగా ఉండేది. ఇది ఒక సోషియో ఫ్యాంటసీ నవల. ఇది ఫ్రెండ్స్, దీని గురించి అయితే నేను చెప్పాను. అలాగే ఇదొక సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఈ నవల థ్రిల్లర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందు అసలు ఇందులో ఏముంది, ఏంటి దీని యొక్క కథా వస్తువు అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇవి తెలుసుకుంటే ఇది మీకు బాగా అర్థమవుతుంది అనే దాంట్లో, వినేటప్పుడు మీకు అర్థమవుతుంది అనే దానికోసమని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొంతమంది రచయితల పేర్లు వింటే ఎందుకో తెలియదు, ఈ రచయిత బాగా రాస్తాడనిపిస్తుంది, ఈ రచయిత మనకు దగ్గరవాడనిపిస్తుంది, మనకు ఆత్మీయుడు అనిపిస్తుంది. యండమూరి వీరేంద్రనాథ్ పేరు విన్నప్పుడు నాకు ఇలాంటి భావాలే కలిగాయి. అతను బాగా రాసే రచయిత అనే నమ్మకం కలిగింది. తర్వాత అతని కథలు చదువుతున్నప్పుడు, నాటకాలు చూసినప్పుడు నా నమ్మకాన్ని మించి ఎదిగాడని అర్థమైంది. ఒక విధమైన సంతోషం కలిగింది. చేతబడుల మీద, ప్రేతాత్మల మీద, క్షుద్ర దేవతల మీద రాస్తున్నాడని తెలిసినప్పుడు కొంచెం బాధ కలిగింది. ఇటువంటి రచనలు ప్రోగ్రెసివ్ అవుట్లుక్ ఉన్న రచయిత ఎందుకు తీసుకున్నాడా అనిపించింది. కానీ ఈ నవల సీరియల్గా ప్రచురణ ప్రారంభమైనప్పటి నుంచి ఒక ప్రభంజనంలా జంజనంగా పాఠకుల మీద విరుచుకుపడటం, చాలామంది నవల గురించి చెప్పుకోవడం విని విస్మయం కలిగింది. నిజంగా అంత బాగా రాస్తున్నాడా, పాఠకుల మీద ఈ సమ్మోహనాస్త్రాన్ని ఏ విధంగా మలుచుకున్నాడు అన్న ప్రశ్నలు ఉదయించాయి. ఇలాంటి ఇతివృత్తాన్ని కథావస్తువుగా తీసుకున్నప్పుడు పాఠకులలో ఆసక్తి, ఉత్సుకత రేకెత్తించాలంటే, వారి ఆలోచనలకు పదును పెట్టాలంటే రచయిత చిత్తశుద్ధితో ఈ ఇతివృత్తాన్ని డీల్ చేస్తున్నాడన్న విశ్వాసం పాఠకులకి కలిగించాలి. ఏదో కథను మాత్రం చెప్పుకుపోవడమే కాకుండా ఆ విషయాలకు సంబంధించి వివరణ, డీప్ స్టడీ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ రచన రక్తి కట్టడమే గాక పాఠకుల ఆలోచనకు పదును పెడుతుంది. తులసీదళంలో రచయిత ఈ విషయాలలో తీసుకున్న శ్రద్ధ, చేసిన పరిశోధన కొట్టొచ్చినట్లు కనబడుతుంది. తాను రాసే విషయాన్ని ఏ క్షణంలో కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి చిన్న అంశము ఎంతో ఓపికగా రాయడం, మంత్రవేత్తలు వాడే పరికరాల గురించి అతి విపులంగా తెలియచేయడం రచయిత కృషికి తార్కాణం.
కేవలం ప్రేతాత్మలు, చేతబడులే కాకుండా ఈ నవల్లో బ్లాక్ మాస్ హిప్నాటిజం, ఆధునిక సైంటిఫిక్ ధోరణులు వీటికి కూడా ఉన్నత ప్రయోగాల్లో ప్రాధాన్యత ఇవ్వబడ్డాయి. వైద్యశాస్త్రానికి సంబంధించిన పదజాలం తప్పులు లేకుండా అవలీలగా వ్రాయటం, ఆయా అంశాల మీద వాటికి సంబంధించిన ప్రవీణులతో సంప్రదించిన తర్వాతే కలాన్ని పేపర్ మీద పెట్టినట్లు అర్థమవుతుంది. ఇది అభినందించదగిన విషయం. ఇటీవల కాలంలో పాఠకలోకంలో ఇంతగా సంచలనాలను కలిగించిన నవల మరొకటి లేదు. ఆశ్చర్యం ఏంటంటే ఈ నవలలో ప్రేమ కథావస్తువును కాకపోయినా భయానకమైన ఇతివృత్తం నిండి ఉన్న అన్ని వర్గాల పాఠకుల్ని కూడా అమితంగా ఆకట్టుకోవడం, పాఠకులు ఎప్పుడూ వైవిధ్యం కోసం నిరీక్షిస్తారని ఈ నవల నిరూపించింది. ఈ పాపులారిటీ సూత్రాన్ని మదించి తనదైన పద్ధతిలో జైత్రయాత్ర సాగించినట్లయితే శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు వచ్చే దశాబ్దానికి ఒక కొత్త ఎరా ప్రారంభిస్తారని నిస్సందేహంగా చెప్పవచ్చు. తెలుగు సాహిత్యంలోకి రాబోతున్న కొత్త రచయితకి స్వాగతం పలుకుదాం. కొమ్మూరి వేణుగోపాలరావు గారని ఈయన రాశారనమాట దీన్ని. తులసీదళం సీరియల్గా వస్తున్న కాలంలో విమర్శలు సునామీ దుమారం ఉవ్వెత్తున లేచింది. అప్పట్లో సాహితీ పరిస్థితులు ఎలా ఉండేవో ఈనాటి పాఠకులకి తెలియటం కోసం ఆంధ్రజ్యోతి ఎడిటర్ పురాణం గారి ఆర్టికల్ ఈ 34వ ఎడిషన్లో కొత్తగా చేరుస్తున్నాము. పబ్లిషర్స్. యండమూరి సాహిత్యం ఒక ప్రస్తావన. సిగరెట్ స్మోకింగ్ ఆరోగ్యానికి ప్రమాదకరమన్నట్టు యండమూరి రచనలు సమాజానికి హానికరమని ప్రకటించాలి అనే ఈ సోకాల్డ్ మేధావుల అరుపులు ఎంతవరకు సమంజసం? ఎవరో కొందరికి ఏవో కారణాల వలన గిట్టకపోయినంత మాత్రాన లక్షలాది పాఠకులు అభిమానంతో చదివే నవలలను బహిష్కరించాలా? ఈ సాహిత్యం ప్రయోజనకరమైనది, ఇది పనికిరాదు అని చెప్పే హక్కు ఎవరిది? వర్తమానందా, భవిష్యత్తుదా, కొన్ని ముఠాల వారిదా? చదవటంలో బాగా వెనుకబడిన మన దేశంలో అధిక సంఖ్యాకులైన పాఠకులు దేనిని కోరుకుంటున్నారనే దానికి విలువ లేదా? నిజానికి ఈ ప్రశ్నలన్నీ అవాస్తవికమైనవి, సాహిత్యేతర కారణాల వలన కలుషితమైనవి. మన సాహిత్య చరిత్రను జాగ్రత్తగా పరిశీలిస్తే ఎప్పుడు ఏ కొత్త మార్పు వచ్చినా ఆయా రచయితలను, కవులను దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. చలాన్ని తిట్టిపోశారు, ఎంకిపాటల నండూరి సుబ్బారావుని, శ్రీశ్రీని తిట్టారు, సులోచనారాణిని, రంగనాయకమ్మని కూడా తిట్టారు, స్త్రీల నవలా రచనలను నిరసించారు. మారుతున్న సమాజానికి అద్దం పట్టిన విశ్వనాథ వారిని కనీసం చదవకుండా ఇంకా తిడుతూనే ఉన్నారు. అలాగే యండమూరి నవలలను మన కంట్రీలో తిట్లు తినకుండా ఎవరూ పైకి రాలేరేమో. జనబాహుళ్యం ఆదరించే నవల ఒకవైపు, సాహిత్య గౌరవాన్ని పొందే రచనలు మరొక వైపు ఎప్పుడు వేరువేరుగానే ఉంటాయి. మరోలా చెప్పాలంటే పాఠకులచే మెచ్చుకోబడేవి, మేధావుల ముద్ర వేసుకున్న వారిచే మెచ్చుకోబడేవి. ప్రశ్నించు, ఆలోచించు అని హితవు చెప్పే ఈ మేధావులు తమని ప్రశ్నింపనివ్వరు, మనల్ని ఆలోచింపనివ్వరు. తమ నిర్ణయాలను విశ్వసత్యాలుగా మార్చి నిరంకుశంగా మన మీద రుద్ది అల్లర్లు చేస్తారు. భుజ బలంతో కూడిన అల్లర్లు ఎక్కడైనా చెల్లుతాయేమో గాని సాహిత్య రంగంలో చెల్లవు. బాగా రాసినవి, బాగా వ్రాయనివి అనేవి ఉంటాయి గాని నిజంగా చెడ్డవి ఉంటాయా? కుటుంబ గాథలు, ప్రేమ కథలు, వామ పక్ష రచనలతో మధ్యతరగతి పాఠకుల నిండా విసుగెత్తిపోయి ఉన్నప్పుడు ప్రవేశించిన యండమూరి నవలలు ఎందుకు బాగున్నాయి? పాఠకులు మూర్ఖులా? వారు మూర్ఖులు అనుకున్నవారు మూర్ఖులా? ఈ సందేహాలు పక్కన పెట్టి ఈ రచనలు కొన్ని పరిశీలిస్తే మంచిదనిపించింది. ఎందుకు చదివిస్తున్నాయి? యండమూరి కథ, కథనం, వ్రాసే పద్ధతి విభ్రమాన్ని కలిగించి క్షణక్షణం ఉత్సుకతను రేకెత్తిస్తుంది. అతని నవలల్లో విశ్లేషణాత్మకమైన వివరణలు విపులంగా ఉంటాయి. మహాభారతంలోని స్త్రీ పర్వంలాగా బీభత్స రస ప్రధానంగా కూడా ఉంటాయి. చాదస్తం, బోరు అనిపించే పంక్తులు కానీ పేరాలు కానీ ఎక్కడా ఉండవు. కథ అంతా ఒకే గాడిలో నడవదు. అనేక నదులు సముద్రంలో కలిసినట్లు అనేక ముఖాలుగా నడిచిన నవల క్లైమాక్స్లో సాగర సంగమం చేస్తుంది. మరణ మృదంగం నవల పరిశీలిస్తే ఈ రచయిత పరిచయం చేసేది మన పరిపాలనా యంత్రాంగాన్ని రాజకీయ వ్యవస్థ ఎన్ని రకాలుగా ప్రభావితం చేసి కలుషితం చేసింది అని, రక్త సింధూరంలో పెట్టుబడిదారీ ఫ్యూడల్ మనస్తత్వం కలవారితో పోలీసు వ్యవస్థ లాలూచి సామాన్యులకు పక్కలో బల్లెంలా ఎలా తయారైందని, రాక్షసుడిలో ఉగ్రవాద రాజకీయాలకు కలుషితమైన కలుషిత వ్యవస్థ ఎలా ఉందో అని. ఆర్థిక రంగంపై ఆంగ్లంలో చాలా నవలలున్నాయి, కానీ మనకు లేవు. కొట్టు, పొడువు, చంపు అని అరవటం తప్ప మన రచయితలకి ఆర్థికమైన దోపిడీ ఎలా జరుగుతోందో, parallel economy, deficit financing, taxation, black money ఎలా పుడుతున్నాయో రచనల ద్వారా చెప్పడం తెలియదు. డబ్బు టు the power of డబ్బు, డబ్బు మైనస్ డబ్బు లాంటి నవలలు పరిశీలిస్తే ఆర్థిక వ్యవస్థ వేసే వెర్రితలలతో సహా ఎన్నో తత్సంబంధిత విషయాల్ని రచయిత ఇందులో వివరించారు. డబ్బు నవల చదివి ఆర్థికపరమైన భావ వికాసాన్ని పొందిన యువతీ యువకులు ఎందరో ఉన్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థ వెర్రితలలు వేసి అష్టావక్రుని వలె విజృంభించినప్పుడు దాన్ని నాశనం చేయడానికి స్ఫూర్తినిచ్చే రచయితలు ఆ వ్యవస్థ నుండే ఉద్భవిస్తారని చెప్పడానికి ప్రార్థన రాసిన యండమూరి వీరేంద్రనాథ్ ఒక స్పష్టమైన ఉదాహరణ. ప్రోలిఫిరేషన్, మాలిగ్నెన్సీ అంటే ఏమిటో రచయిత ముందు మాటలో చక్కగా వివరించారు. సృష్టికి ఆదిలో జీవ కణుపు ఆవిర్భావం గురించి కూడా ప్రస్తావించారు. వీరేంద్రనాథ్ రచనల్లో కొరుకుడు పడనంత మిస్టరీ ఏమీ లేదు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. డబ్బు చాలా మేరకు జీవితాన్ని కలుషితం చేస్తుందని ఈ రచయిత అంగీకరించినట్లే కనిపిస్తుంది. మన మిక్స్డ్ ఎకానమీ ప్లానింగ్ సామ్యవాద దృక్పథాన్ని ప్రకటిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సోషలిజం ఇష్టమే కానీ క్యాపిటలిజం మీద అంతకంటే మక్కువ ఎక్కువ. ఆ క్యాపిటలిజంలో కూడా ఫ్యూడల్ వాసనలు ఎక్కువగా గుబాళిస్తాయి. ఫలితం హళ్ళికి హళ్ళి, సున్నకి సున్నా. ఇవన్నీ యండమూరి కలానికి తెలుసు. యండమూరి నవలలేవి పాఠకుల్ని జోకొట్టవు, నిద్రపుచ్చే సాహిత్యం కాదు. అది రాసిన నవలలే మళ్ళీ మళ్ళీ రాయకుండా ఒక్కో నవలకు ఒక సబ్జెక్ట్ ఎన్నుకుని స్టడీ చేసి రాసే రచయిత తెలుగులో ఇతను ఒక్కరే. అందువలన ఇతని నవలలకు విపరీతమైన డిమాండ్. ఈ నిజాలను గుర్తించకుండా రచయిత మీద జలసీతో కొందరు విజృంభించినప్పటికీ ఆలోచనాపరులైన వారికి, సహృదయులకు యండమూరి రచనా సంవిధానం చక్కగా బోధపడక మానదు. వీరి ఒక్కొక్క నవల సుమారుగా 10,000 కాపీలకు పైగా అమ్ముడుపోతుందంటే మాటలా? అది వ్యక్తిగతమైన గొప్ప విజయం కాదా? క్షుద్ర సాహిత్యం ఏది నిజంగా ఉన్నదా? క్షుద్ర సాహిత్యం అనేది నిజంగా ఉన్నదా? దేన్ని క్షుద్ర సాహిత్యం అంటారు? Black magic, clairvoyance, telepathy, parapsychology, యోగశాస్త్రం, మంత్ర విద్యలు, తంత్రశాస్త్ర రహస్యాలు ఇవన్నీ అనాదిగా ఉంటూ వచ్చినాయి. సాహిత్యంలో వాటి ప్రస్తావన తరచూ వస్తూ ఉంటుంది. వీరేంద్రనాథ్ కంటే ముందు కృష్ణదేవరాయలు, వ్యాసుల వారు, విశ్వనాథ్ వారు ఈ రకపు వర్ణనలు కథల ద్వారా పాఠకుల్ని ఎక్కువ భయపెట్టారు. వారెవరూ క్షుద్ర రచయితలు కారు. కమ్యూనిస్టులు పనిగట్టుకుని తిట్టినంత మాత్రం చేత వీరి తిట్లకు జడిసి ఏ సాహిత్యము ఎక్కడికి పారిపోదు. అలెగ్జాండర్ కుప్రిన్ రాసిన యమాది హెల్ హుల్ లేక యమాది పిట్ కంటే బీభత్స రస ప్రధానంగా ఎవరైనా రాయగలరా? వారి ముందు యండమూరి వీరేంద్రనాథ్ రచనల్లోని బీభత్సం ఏపాటిది? ఇలా భయపెడితే ప్రతి రచయిత అభిమానుల్ని గాక శత్రువుల్ని దృష్టిలో పెట్టుకునే రాయాల్సి ఉంటుంది. అయితే ఏ రచయిత అయినా ఏ కళాకారుడైనా ఒక అంశాన్ని గుర్తుంచుకోక తప్పదు. మానవత్వపు విలువలను మంటగలిపే రచనల వైపు ఎవ్వరూ మొగ్గు చూపకూడదు. మతమౌఢ్యము, సిద్ధాంతమౌఢ్యము, ధనలోభము, నెగిటివ్ రాజకీయాలు, దృక్పథాలు ఇవి చేసేటంతటి అపకారం మానవజాతికి మరెవరూ చేయలేదు. గురజాడ అప్పారావు గారు కూడా కన్యాశుల్కం రాశాక ఒంగోలు ముని సుబ్రహ్మణ్యం గారికి రాసిన లేఖలో చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించదు గనక రచయితలు చెడునే ఆకర్షణీయం చేయాలా అని తమ విచారాన్ని వ్యక్తం చేశాడు. సాహిత్యంలో పస లేకపోతే దానంతట అదే మట్టిలో కలిసిపోతుంది తప్ప సాహితీ కాపలా సైనికుల వల్ల కాదు. యండమూరి సాహిత్యాన్ని జడ్జి చేసిన వాళ్ళు అతని పాఠకులు. కానీ ఆ పని ఇప్పుడు అతని శత్రువులు చేస్తున్నారు. ఈ రచయిత గతంలో రఘుపతి రాఘవ రాజారాం, కుక్క వంటి చక్కటి నాటకాలు రాశాక నవలా రచనలోకి రావడం గమనార్హం. ఇంతేగాక అతను మంచి కథానిక రచయిత కూడా.
ప్రస్తుతం నవలని, సినిమాని, ఉద్యోగాన్ని మూడింటిని ఒంటి చేత్తో నిర్వహిస్తున్న యండమూరిలో కమర్షియల్ రచయితకు ఉండవలసిన తెలివితేటలతో పాటు క్లాసికల్ టచ్తో కూడిన ప్రతిభ కూడా ఉన్నది. యండమూరిని చూసిన విమర్శకులు జలసీ పడడానికి అనేక కారణాలున్నాయి. అతని శత్రువులకు అతను నచ్చకపోవడానికి కారణాలు. అభిమానుల ప్రవర్తన గురించి వారికి ఏమీ తెలియదు. సామాజిక స్పృహ, వర్గ దృక్పథం, సామాజిక చైతన్యం, సోషలిస్టు వాస్తవికత వీటిని గుర్తించకుండా మార్క్సిస్టు, లెనినిస్టు, మావో ఆలోచన విధానపు తాత్విక ప్రాతిపదిక ఏదీ లేకుండా అతను రచయితగా పైకి రావటం పట్ల కంటగింపు. వీరు ఇతడి నాటికలు మనుషులొస్తున్నారు జాగ్రత్త, రుద్రవీణ, కుక్క, ఆర్తి చూసి చదివి ఉండరు. పాఠకులను ఆకర్షించడం ద్వారా వారిని తప్పుద్రోవ పట్టిస్తున్నాడనుకునే బాధతో, ద్వేషంతో అతన్ని విమర్శించడం. వారి దగ్గర లేని రచనాశక్తి ఏదో అతని వద్ద ఉంది, దాన్ని ద్వేషించడం. తామే దేశభక్తులమని ఇతరులెవరూ కారనే అజ్ఞానం. కాలదోషం పట్టిన సిద్ధాంతాలు వల్లెవేస్తూ వ్యాఖ్యలు, విమర్శలు గుప్పించడం. మార్క్సిజాన్ని అడ్డం పెట్టుకుని పూర్తి నెగిటివ్ దృక్పథాన్ని ప్రదర్శించడం అతని ప్లస్ పాయింట్లు. ఒక్కొక్క నవలకి ఒక్కొక్క సబ్జెక్ట్ని ఎన్నుకుని వస్తువుని కూలంకుషంగా స్టడీ చేసి, కృషి చేసి పాఠకుల ముందు ఉంచడం. ప్రతి అధ్యాయాన్ని ఉత్తేజకరంగా తీర్చిదిద్దడం. పాఠకుల్ని సమ్మోహితుల్ని చేసే శైలి. ఏ ఇతర నవలా రచయితకు లేనంత ఫాలోయింగ్. పత్రిక నుంచి, పబ్లిషర్ల నుంచి ఏ ఇతర రచయిత పొందనంతటి హెచ్చు పారితోషికం పొందగలగడం. మైనస్ పాయింట్లు: శృంగారం, సెక్స్ హెచ్చు మోతాదులో వ్రాయలేకపోవడం. అభిమానుల నుంచి ఇబ్బందులు. తన నవలని తనే బ్రేక్ చేస్తూ నవలా గమనాన్ని లక్ష్య పెట్టకుండా ఇతరేతర విషయాల్ని చెప్పాలనుకోవడం. ఇవి సూక్ష్మంగా పైకి కనిపించేవి. ఇక తెలుగు పాపులర్ సాహిత్యం చరిత్రలోకి వెళ్తే ఒక 25 ఏళ్లు పత్రికల్ని, పాఠకుల్ని, రచయితల నవలలు నిలిపివేసి ఉంటాయి. ప్రచురణకర్తల్ని పోషించినాయి. ప్రచురణకర్తలు, పత్రికల వారు రచయితలను శాసించే కాలం పోయి వారిని వీరిని శాసించే కాలం వచ్చింది. మగవారి నవల ముట్టుకోవడానికి కూడా ప్రచురణకర్తలు, పత్రికల వారు భయపడిన కాలంలో మగవారు ఆడపేరుతో రచనలు చేయడం నాకు తెలుసు. కాలం మారింది, అభిరుచుల్లో మార్పు వచ్చింది. రచయితలు ఎంచుకునే కుటుంబం కథలు, ప్రేమ కథలు ఇతివృత్తాల్లో స్పీడ్ తక్కువ, వెరైటీ తక్కువ అవటం వల్ల చదివి చదివి పాఠకులు విసిగెత్తిపోయి ఉన్నారు. అలాగే పేదల కథలు, ఆకలి నవలలు, విప్లవ రచనలు కూడా అరిగిపోయిన గ్రామ్ఫోన్ ప్లేట్ల రికార్డులను యండమూరి బ్రద్దలు కొట్టారు. ఒక రచయితకు అభిమానులున్నప్పుడు శత్రువులు కూడా ఉంటారు. శత్రువులు లేకుండా ఏ రచయితకి కీర్తి పెరగదు. మంచో చెడో ఎవరూ విస్మరించడానికి వీలు కూడా లేని రచయిత యండమూరి. రాక్షసుడు అతడి గొప్ప నవల. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి వ్యాసం చదువుతూ ఉండగా రచయితకు వచ్చిన ఒక ఆలోచన నవలగా రూపుదిద్దుకుంది. తన తల్లెవరో తెలియదు, దొరకదు. ఈ అన్వేషణలో తల్లి మీద ప్రేమ దేశం మీద ప్రేమగా మారడం, తల్లి కొరకు పడే వేదన దేశం కొరకు పడడంలో గొప్ప సబ్లిమేషన్ ఉంది. పాఠకుల శాడిస్ట్ ధోరణులను తృప్తిపరచడం కూడా ఒక్కోసారి రచనకి కావాలి. ఆకలి కథల్లో, అభ్యుదయ విప్లవ రచనల్లో ఎంత శాడిజం ఉందో తత్తుల్యంగా యండమూరి రచనల్లోనూ అంతా ఉంది. శాడిజం అప్పుడప్పుడు ఫ్యాంటసీగా మారుతుంది. నవల చదివాక భయాన్ని జయించలేకపోతే పాఠకుని మీద రచయిత సమ్మోహనాస్త్రాన్ని పనిచేస్తున్నట్టే లెక్క. నవల రచన హిప్నాటిజం లాంటిది. వీరేంద్రనాథ్ నవలల్లో లాజిక్, అతని చేతిలో మ్యాజిక్. ఇది పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు, ఆంధ్రజ్యోతి వారపత్రిక ఆయన చెప్పారనమాట. ఈయన దాదాపు 40 సంవత్సరాల క్రితం రాసిన ఈ నవల అప్పటి స్థితిగతులకి అనుగుణంగా ఉంటుంది. ఉదాహరణకి అమెరికా, ప్యారిస్ వెళ్ళటం అనేది ఆ రోజుల్లో ధనవంతులు కూడా సంబరపడే విషయం. అలాగే ఈ కథలో ఒక చోట చేతబడి చేసిన వ్యక్తికి 10 రూపాయలు ఇస్తారు. ఆ రోజుల్లో 10 అంటే పెద్ద మొత్తం. 20 దాటిన అమ్మాయికి పెళ్లి కాలేదని ఇంట్లో అంతా దిగులు పడటం, పెరట్లో తులసి చెట్టు ఆవు తినేస్తే అపశకునం అన్న దిగులు, ఇలాగే ఎన్నెన్నో. ఆ రోజుల్లో టెలిఫోన్ చేయడం కోసం అర్ధరాత్రి మెడికల్ షాప్కి వెళ్ళడం సామాన్య విషయం. ఈ తరం వారికి తెలియదు. ఆనాటి పరిస్థితులు తెలుస్తాయని వాటిని మార్చకుండా యథాతథంగా ఉంచడం జరిగింది. క్షుద్ర విద్యలు, దయ్యాలు ఉన్నవా లేవా అన్న విషయం పక్కన పెడితే ఈ నవల్లో చాలా వరకు సేకరించిన సమాచారమే అందజేయబడుతోంది. 10 మంది మనుషులు వలయాకారంలో చేరి మధ్య ఒక దున్నపోతు కాలు విరిచేసి అది డేక్కుంటూ ఆ వలయంలో తిరుగుతూ ఉంటే అందరూ కలిసి దాన్ని పాశవికంగా కర్కశంగా చంపడం క్షుద్ర దేవతల్ని సంతృప్తి పరుస్తుందట. ఇది అనాగరికమైతే అయ్యుండొచ్చు. హోలీ రోజు కాముని దాహం ఇంకో 50 సంవత్సరాలు పోయాక ఆ తరం వాళ్ళకి అనాగరికంగా కనపడవచ్చు కదా. పెరట్లో నిధి కోసం పక్కింటి కుర్రాన్ని చంపినవాడు, తండ్రి అస్థికలు గంగలో కలపడం కోసం పెళ్ళాం మంగళసూత్రం అమ్మి కాశీ వెళ్ళేవాడు, డాక్టర్ దగ్గర మందు తీసుకుని తగ్గకపోతే తిరుపతి వస్తానని మొక్కుకునేవాడు తమ చర్యలకి ఏమని హేతువు చెప్తారు? అయితే ఇది నమ్మకం. ఈ నమ్మకం అనే దాన్ని ఒప్పు చేసుకోగలిగితే దేవుడైనా దయ్యమైనా ఒకటే. దేవుడి మీద పూలు విసురుతాం, దయ్యం కోసం రక్తం విసురుతాం. కాబట్టి క్షుద్ర విద్యలు ఉన్నాయా లేవా అన్న కాంట్రవర్సీ అనవసరం. దేవుడున్న చోట దయ్యం ఉంటుంది. కొబ్బరికాయలకు దేవుడు పడతాడా లేదా అన్నదే ప్రశ్న. చూసిన సంఘటనలు, తెలిసిన విషయాలు యథాతథంగా వ్రాస్తే అందులోని ఘాతకాలు, ఆ పచ్చి నిజాలు పాఠకులకి ప్రింటింగ్లో చూపడం కష్టమై సగానికి సగం ఎడిట్ చేయాల్సి వచ్చిందేమో. మన దేశంలో ఒరిస్సా, కేరళ మంత్రగాళ్ళకి ప్రసిద్ధి. దార్కా సాహు అన్న మంత్రగాన్ని కలుసుకున్నది ఇక్కడే, భువనేశ్వర్కి, అంటే ఒరిస్సాలో ఉంది ఇది.
100 మైళ్ళ దూరంలో ఒక మంత్రగాడు మేక చర్మాన్ని నిలువున వలవటం స్వయంగా చూశాను. ఆ గ్రామం పేరు నవల్లో బిస్తాగా మార్చబడింది. ఇక్కడ ప్రతి మూడో ఇంటికి ఒక మంత్రగాడున్నాడన్నమాట నిజం. స్త్రీని క్రాస్తో దేవుడికి అర్పించే బ్లాక్ మాస్ అనే ఫంక్షన్ కేరళలో జరుగుతుందని నాకు తెలిసింది. కానీ సరైన ప్రాంతం ఏదో తెలియదు. ఒక ఫోటో మాత్రం సంపాదించగలిగాము. నాకు తెలిసినంతవరకు క్షుద్ర విద్యల మీద తెలుగులో నవలలు రాలేదు. కవి సామ్రాట్ ఒక నవల బాణామతి రాశారు. డిటెక్టివ్ నవలా ఛాయలు పడకుండా ఈ రకం నవలలు వ్రాయడం కష్టం. అంతేకాదు, ఈ డ్రాక్యులా, ఓమెన్, ఎగ్జాగరిస్ట్ టైప్ ఈ రకం నవలలన్నిటిలోనూ కథ దాదాపు ఒకేలా ఉంటుంది. నవలా రచనల్లో ముఖ్యమైన క్యారెక్టరైజేషన్ ఈ రకం నవలల్లో చొప్పించడం అసాధ్యం. నాకు తెలిసినంత వరకు డేవిడ్ సెట్జర్ రాసిన ఓమెన్లో ధాన్ సినిమాలో ఈ పాత్రని గ్రెగరీ పేక్ పోషించాడు. పాత్రలో ఇది ఉన్నది, దానికి శ్రీధర్ పాత్రకి పోలికలు కొంచెం వరకు కనబడతాయి. చాలా పుస్తకాల నుంచి ఎన్నో వివరాలు తీసుకుని వ్రాస్తున్న ఈ నవల్లో కేవలం ఒకే ఒక పుస్తకం ఛాయలు పడకుండా ఉండడానికి ప్రయత్నించాల్సి వచ్చింది. పాప అనేసరికే జ్ఞాపకం వచ్చే ఆ నవల పేరు ఎగ్జాగరిస్ట్స్. ఈ నవల రాయటంలో ప్రతి క్షణము సహకరించినది ప్రముఖ మెజీషియన్ పట్టాభిరామ్. సంగారెడ్డి దగ్గర ఓ చేతబడిని ఫోటో తీయబోయి చావు తప్పి కన్ను లొట్టబోయినంత పని చేసుకున్నాం ఇద్దరం. అలాగే హిప్నాటిస్ట్ నాగరాజు, మరికొందరు డాక్టర్లు సాయపడ్డారు. అందరికీ కృతజ్ఞతలు. నా క్షుద్ర విద్యలు ఉన్నాయా తెలియదు, కానీ వీటిని తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న వాళ్ళు మాత్రం నిశ్చయంగా ఉన్నారు. నీడను చూసి దయ్యమని భయపడే ప్రాణాలు పోగొట్టుకున్న స్వామిలాంటి వాళ్ళు, అతనిలా సర్వం కోల్పోయిన అనితల సర్వం కోల్పోయిన వాళ్ళు, వాటి పేరుతో మ్యాజిక్ చేసే అబ్రకదబ్రా లాంటి వాళ్ళు, నమ్మక శ్రీధర్ చేతులు కాల్చుకునే వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళ గురించి ఇక్కడ చదవండి. ఈ నవల 1979-80 ప్రాంతాల్లో వ్రాసింది. అప్పటికే ఇందులో ఆర్ఏఎం ప్రసక్తి ఉన్నది చూడండి. యండమూరి వీరేంద్రనాథ్ గారు. ఈ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం నవలకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.